Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఒక్కసారి నీవు నదిని కనుక చూశావంటే ఎన్ని రాళ్ళు ఉన్నా, ఎన్ని ఎత్తు పల్లాలు ఉన్నా, ఎన్ని మలుపులు ఉన్నా సరే నేను ఎక్కడా ప్రవహించను అని ఎక్కడా అనుకోదు. అలాగే నీ జీవితంలో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనప్పటికీ కూడా ఎక్కడా నువ్వు ఆగకుండా నీ గమ్యం వైపు చూస్తూ ముందుకు వెళ్ళాలి తల్లి. అప్పుడే నీకు విజయం అనేది సిద్ధిస్తుంది. పచ్చకామెర్ల రోగికి లోకమంతా పచ్చగానే ఉంటుంది అంటే మనం చూసే దృష్టి బట్టి లోకం మనకి కనిపిస్తుంది. ఒకరోజు శ్రీకృష్ణుడు ధర్మరాజును పిలిచి ఈ ద్వారకా నగరంలో చెడ్డవాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకుని రమ్మని అంటాడు. ధర్మరాజు ద్వారకా నగరమంతా తిరిగి ఒక్కరోజు కృష్ణుని దగ్గరకు వచ్చి, ఈ ద్వారకా నగరంలో నాకు అందరూ కూడా మంచివాళ్లలాగానే కనిపిస్తున్నారు, ఎవరూ చెడ్డవాళ్లలాగా కనిపించటం లేదు కూడా. ఒకవేళ చెడ్డవాడు ఎవరైనా ఉంటే అది నేనేనేమో, చెడు ఏదైనా ఉంటే అది నాలోనే ఉందేమో అంటాడు. అది ధర్మరాజు ఉత్తమ గుణానికి నిదర్శనం. తరువాతి రోజు కృష్ణుడు దుర్యోధనుణ్ణి పిలిచి ఈ నగరంలో మంచివాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకుని రమ్మంటాడు. దుర్యోధనుడు రాజ్యమంతా తిరిగి ఒకరోజు శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి, ఈ నగరంలో నాకు అందరూ చెడ్డవాళ్లలాగానే కనిపిస్తున్నారు, ఎవ్వరూ మంచివాళ్లలాగా కనిపించటం లేదు. ఒకవేళ మంచివాడు ఎవరైనా ఉంటే అది నేనేనేమో, మంచి ఏదైనా ఉంటే అది నాలోనే ఉందేమో అని అంటాడు. అది దుర్యోధుని అల్పబుద్ధికి నిదర్శనంగా నిలిచిపోయింది. ఇద్దరి అంతర్యం తెలుసుకున్న శ్రీకృష్ణుడు మనసులోని ధర్మరాజును ఆశీర్వదించాడు. అందుకే అంటారు, ధర్మరాజు పోతుంటే అంతా మంచే కనిపించింది, దుర్యోధనుడు పోతుంటే అంతా చెడే కనిపించింది అని. చూసే చూపును బట్టి ఉంటుంది చూడపడేది. మనం సరైన మార్గంలో చూపుని కనుక స్థిరంగా నిలపగలిగితే ఎవ్వరూ మనల్ని వెనుతిప్పలేరు. దివ్యత్వానికి వేరుగా మనం ఉనికిని కలిగి మనలేం. ఎటువంటి సందేహాలు, వ్యాపార ధోరణి అవలంబించకుండా మనలను మనం భగవంతుని చేతిలో ఉపకరణాలమని భావించగలిగితే మన జీవితాలకి ఒక విలువ అనేది ఏర్పడుతుంది.
దానివలన మనలో స్వార్థం, సంకుచిత్వం చోటు చేసుకోలేవు. కారణం మనకు వాటికి గల పరిమిత పరిధిని గురించిన అవగాహన ఏర్పడుతుంది. భగవత్ సంకల్పంలో మనకు భాగస్వామ్యం ఉందనే భావనతో ప్రశాంతతతో మనలో చోటు చేసుకుంటుంది. ఈ యథార్థాన్ని ధ్యానిస్తూ పోతే అది మన హృదయాన్ని నమ్రతతో నింపుతుంది. మహాత్ములలో అహంకారం, కలహ స్వభావం వంటివి ఎన్నడూ కూడా చోటు చేసుకోవు. పల్లంగా ఉన్న నేలలో నీరు నిలిచి భూమిని సారవంతం గావిస్తుంది. అదేవిధంగా భగవంతుడు వినయంతో కూడి ఉన్న జీవనాన్ని ఫలభరితం గావిస్తాడు. అహంభావం కలిగి ఉండటం, ఆత్మన్యూన్యతను కలిగి ఉండటం వంటి స్వభావాలు ఏమాత్రం ప్రయోజనాన్ని కలిగించవు. ఆత్మన్యూన్యత వినయం కాలేదు. అది నిరాశ, నిస్పృహలకు దారితీసి మన నిజ స్వభావాన్ని మరుగున ఉంచేందుకు ప్రయత్నిస్తుంది. మనలోని ఉన్నత విలువలను చెల్లాచెదురుగా గావిస్తుంది. కనుక వాటిని దరిచేరనివ్వకుండా జాగ్రత్తగా ఉండాలి. భగవంతుణ్ణి మనసా స్మరిస్తూ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని మనల్ని మనం ఆయనకు అర్పించుకోవటమే భక్తి. ఏమీ ఆశించకుండా కేవలం ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించటమే భక్తి. రాముడిపై హనుమంతుడికి ఉండేది భక్తి, శివునిపై నందీశ్వరునికి ఉండేది భక్తి, గురువుపై శిష్యునికి ఉండేది భక్తి. భగవత్ తత్వం తెలుసుకున్న వారికి భక్తి గుండె లోతులో నుంచి పొంగుకొస్తుంది. ఆయన మీద విశ్వాసమున్నవారు చేసే ప్రతి పనిలోనూ కూడా భక్తి అంతర్లీనంగా ఉంటుంది. ఈ కాలంలో భక్తి అంటే భగవంతుని వద్దకు వెళ్ళి మన కోర్కెల చిట్టా చదవడమే అనే ధ్యాసలో భక్తులు ఉన్నారు. కోర్కెల గురించి ఆ సర్వంతర్యామిని ప్రార్థించాలనుకునే వారికి అసలు భక్తి తత్వపు పరమార్థం బోధపడనట్లే. ఆ సర్వేశ్వరుడు సర్వంతర్యామి, ఆయనకు తెలియంది ఏదీ లేదు. అలాంటి ఆ సర్వవ్యాపకునికి మన కోరికలు తెలిపి ఇది నా ఫలానా, నా అవసరం, దాన్ని తీర్చు అని చెప్పుకోవటం హాస్యాస్పదమే కదా. మనతో పాటు మన భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని సృష్టించిన ఆ దేవదేవుడికి మనకు ఏం కావాలో ఏం అక్కర్లేదో తెలియదా? సరిగ్గా ఆలోచిస్తే భగవంతునితో మనం కోరికలు మొరపెట్టుకోవటం ఎంత హాస్యాస్పదపు పనో అర్థమవుతుంది. భక్తి అంటే శ్రద్ధ, శ్రద్ధ అంటే తిరుగులేని నమ్మకం. భగవంతునిపై లేదా మనం నమ్మిన గురువులపై అచంచల విశ్వాసం.
నమ్మకం ఉండాలి. వారు చూపిన బాట శిరసా వహించే భక్తునికే వారి అనుగ్రహం ఉంటుంది. సామాన్యుడికి భక్తుడికి అక్కడే తేడా ఉంటుంది. భక్తి సరైన ఉదాహరణకు కృష్ణార్జున అనుబంధం. కృష్ణుడు అర్జునునికి రథసారథి. అది భౌతిక అర్థం కాదు. జీవితమనే యుద్ధరంగంలో మనమున్న రథాన్ని నడిపే బాధ్యత పూర్తిగా ఆ సర్వేశ్వరునికే వదిలేస్తే విజయగీత వినిపించి కార్యోన్ముఖుణ్ణి చేస్తాడు ఆ అంతర్యామి. యుద్ధానికి ముందు దుర్యోధనుణ్ణి నేను కావాలా, నా సైన్యం కావాలా అని అడుగుతాడు కృష్ణుడు. ఈ ఒక్కణ్ణి నేనేం చేసుకుంటాను, సైన్యం ఉంటే సరిపోతుంది అన్ని విషయ వాంఛలోచనలో సైన్యాన్ని కోరుకున్నాడు దుర్యోధనుడు. అర్జునుడు మాత్రం నీవే నా రథసారథి పరమాత్మ అని శరణు వేడాడు. ఫలితం కురుక్షేత్ర విజయం. ఆ అనంత శక్తిని శరణువేడి నా జీవితం అనే కురుక్షేత్రంలో నన్ను గెలిపించు తండ్రి అని మనసా వాచ కర్మణ వేడిన నాడు మనిషి తనకు కావాల్సింది అడగకుండానే సమకూరుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మాతృవాత్సల్యం లాంటి భగవంతుడి యొక్క ప్రేమ మనపై అజరామరంగా కురుస్తుంది. భగవంతుణ్ణి చేరుకోవటానికి ఉన్న ఏకైక మార్గం అచంచల భక్తి మాత్రమే.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.